Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కమ్మని కొబ్బరి పాలతో ఒక టేస్టీ రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీ ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా నేను చూపించిన విధంగా కొబ్బరి చారును చేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ కొబ్బరి చారుతో ఎంత తిన్నా పొట్టకి హాయిగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి చారు తయారు చేసుకోవటానికి ఒక మీడియం సైజు కొబ్బరికాయను తీసుకున్నాను. ఈ కొబ్బరికాయలో నుంచి కొబ్బరిని సపరేట్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక కప్పుతో కొలుచుకోండి. నాకైతే రెండు చిప్పల కొబ్బరికి రెండు కప్పుల కొబ్బరి ముక్కలు అయితే వచ్చేసినాయి. వీటిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుంటూ మనం కొబ్బరి పాలను తీసుకోవాలి. చూడండి, రెండు కప్పుల కొబ్బరి అయితే వచ్చేసింది. ఈ కొబ్బరి మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని ముందు వాటర్ లేకుండా కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మీరు ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నారో ఆ కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకొని కొబ్బరిని ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనం కొబ్బరి మిక్సీ పట్టుకునేటప్పుడు ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి పాలు అనేవి అంత చిక్కగా వస్తాయండి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని మనం కొబ్బరి పాలను తీసుకుందాం. లేదంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో ఈ కొబ్బరి పేస్ట్ని వేసుకొని ప్రెస్ చేసుకొని మనం కొబ్బరి పాలను తీసుకున్నామంటే మనకి కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. లేదంటే ఇలా నేను చూపించిన ప్రాసెస్లో కూడా మనం కొబ్బరి పాలను తీస్తే కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు కొబ్బరి తీసిన పిప్పిని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఇంకొక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో నుంచి కొబ్బరి పాలను తీయాలి. ఇలాగే రెండు మూడు సార్లు తీసుకున్నామంటే సరిపోతుందండి, మనకి కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. నేను తీసుకున్న రెండు చిప్పల కొబ్బరికి నాకైతే హాఫ్ లీటర్ వరకు కొబ్బరి పాలు వచ్చాయండి. కొబ్బరి చారు చేసుకునే ప్రాసెస్లో ఈ కొబ్బరి పాలు తీసుకున్నామంటే ఐదే నిమిషాల్లో కొబ్బరి చారుని రెడీ చేసుకోవచ్చు. ఈ చారు కొంచెం చిక్కగా ఉండటం కోసం ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండిని తీసుకున్నాను. మీకు బియ్య పిండి అవైలబుల్గా లేకపోతే శనగపిండిని తీసుకొని కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకొని కొబ్బరి పాలల్లో వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ పిండి కొబ్బరి పాలల్లో కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నామంటే మనకి కొబ్బరి చారు కోసం కొబ్బరి పాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ చారులోకి పోపు వేసుకుందామండి. దీనికోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయ కొంచెం మెత్తబడిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలని కట్ చేసుకొని వేసుకొని రెండు రెమ్మల కరివేపాకుని కట్ చేసుకొని వేసుకుంటే ఈ చారులో ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ముక్క కొంచెం మెత్తబడి ఉడికిందంటే సరిపోతుంది. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకున్నారంటే ఈ చారుకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకొని మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందే రెడీ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి పాలను పోసుకుందాం. ఒకసారి ఈ పోపు మొత్తం కలిసేలాగా కొబ్బరి పాలను బాగా కలుపుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ కొబ్బరి పాలను బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు. ఇలా పొంగొచ్చినప్పుడు పైన కొంచెం తేటలాగా వస్తుందండి. కొబ్బరి పాలు విరిగిపోయాయేమో అన్న అనుమానం ఏమీ అవసరం లేదు. మనం బియ్యపిండి వేసాం కాబట్టి అలా తేటలాగా వస్తుంది. ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజు నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని పిండుకుంటే సరిపోతుంది. మీకు నిమ్మకాయలు అవైలబుల్గా లేకపోతే rasam మరిగేటప్పుడు కొంచెం చింతపండు rasam వేసుకొని మరిగించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే kobbari rasam రెడీ అయిపోతుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగించి ఐదే నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ kobbari rasam మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. ఈ చారును మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.